నమస్తే అండి, నా పేరు నాగభూషణము, మాది అనంతపూర్ జిల్లా,
సార్ చెప్పండి సార్ చెప్పండి మన జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్కి ఎగ్ పఫ్ల కోసం మూడు కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు ఖర్చు చేశారు.
ఉరవకొండ నియోజకవర్గం.
దీని
ప్రజాధనం అనేది వేస్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఒకటే కాదండి, మన ఋషికొండ అయితేనేమి, తర్వాత ఆయన గవర్నమెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో మొదటి రోజే ప్రజావేదిక అనేది కానీ అది ప్రజలకు సంబంధించినది మొత్తం దాన్ని కానీ లాస్ చేయడం అనేది జరిగింది. ఈ ఇట్లా చెప్పుకుంటూ పోతే రాజశేఖర రెడ్డి ప్రభు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలా ఉన్నాయండి. ప్రజాధనం విచ్చలవిడిగా ఇది చేయడం అనేది జరిగింది.
సార్ ఈయన నేను పేదవాడిని అని చెప్పుకుంటున్నారు, ఈ విధంగా ఎందుకు ఖర్చు చేసి ఉంటారంటారు?
ఆయన పేదవాడని చెప్పడం ప్రజలు కానీ ఎవరు కానీ నమ్మరండి. ఆయనకు ఆల్రెడీగా లక్షల కోట్లు ఉన్నాయి అతనికి. సో పెద్ద పెద్ద ప్యాలెస్లు ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అతని పేరు మీద వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా చాలా లేపాక్షి నాలెడ్జ్ షాపు, తర్వాత వాళ్ళ చెల్లెలకి బయ్యారం గనులు, ఇలాంటివన్నీ చాలా దోసిపెట్టడం అనేది జరిగిందండి. అతను అతను బీదవాడనం ఎవరు అనుకోవట్లేదు. నాకు శాలరీ వద్దడం అది ఎంత ఉన్న జనాలను ఏదో మెప్పించడానికి, వాళ్ళకి ఏదో మభ్య పెట్టడానికే తప్ప అతను లక్షల కోట్లుగా ఉన్న ఆ స్వామి.
సార్ ఇంకోటి ఏంటంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇలా మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ ప్రతి దాంట్లో ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరూ, అంటే ఏ ఒక్క మినిస్టర్ కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులు కానీ ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా ఈ గవర్నమెంటు వాళ్ళు ఎక్కడెక్కడ స్కామ్ చేశారో అవన్నీ కానీ పర్సూ చేసి డెఫినెట్గా చర్యలు అంటూ ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకుంటుందండి, తప్పకుండా తీసుకుంటుంది.
సార్ మొన్న lokesh గారు ఒక రెడ్ బుక్ మీద ఒక ప్రకటన చేశారు, చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘించారో వారి మీద కఠిన చర్యలు తప్పవు అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీగా lokesh సార్ గారు ఈ రెడ్ బుక్ అంటున్నారు కదా మీరు, అది ప్ర యువగళంలో స్టార్ట్ అయినప్పటి నుంచి, పాదయాత్ర చేసినప్పటి నుంచి ఎక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ రాసుకోవడం అనేది జరిగింది. డెఫినెట్గా దాని మీద ఆయన ప్రత్యేక దృష్టి పెట్టి, అంటే డిపార్ట్మెంట్ కానీ లేకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ డిఎస్పీలు కానీ సిఐలు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది తెలుగుదేశం కార్యకర్తలని ఇబ్బంది పెట్టడం జరిగింది. సో అలాంటి ఇబ్బంది ఎక్కడెక్కడ ఉందనేది మొత్తం టోటల్ బయోడేటా అంతా ప్రతి ఒక్కరిది ఈ రెడ్ బుక్లు అనేది ఉంది. ఖచ్చితంగా దాని మీద నిదానంగానే దాన్ని చర్యలు తీసుకోవడం ఖచ్చితంగా తీసుకుంటారు.
సార్ ఇంకొకటి సార్, మనకి బాబుగారి హయాంలో పోలవరం అండ్ అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఇప్పుడు ఆల్రెడీగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉందో ఆయన వచ్చిన తర్వాత పూర్తిగా పోలవరాన్ని కనీసం చీకట్లో పెట్టాడు. అంటే లైట్లు కానీ వేయకపోవడం, మొత్తం రోడ్లు అంతా చుట్టూ చెట్లు పెరగడం, కంప చెట్లు పెరగడం. కానీ పరిపాలన అంటూ చేసింది రా మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కట్టారో దాంట్లోనే పరిపాలన చేశాడు. నేను మూడు రాజధానులు కడతానంటున్నాడు, ఏ ఒక్క దగ్గర కానీ ఒక ఇటుక పిల్ల పెట్టింది లేదు, ఎక్కడ ఒక తట్టెడు గంప మన్ను వేసింది లేదు, ఒక సిమెంట్ తాపి తీసి పనిచేసింది లేదు. కానీ రా ఇప్పుడు మన చంద్రబాబు వచ్చిన తర్వాత ఆల్రెడీగా చెట్లన్నీ బీగించడం జరిగింది, సర్వ ప్లాంటేషన్ అంతా కానీ చేస్తున్నారు. డెఫినెట్గా వంటి జరుగుతుంది, ఆ వర్క్ అయితే జరుగుతుంది. పోలవరం మీద ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపి మాకు అనంతపూర్ జిల్లా రాయలసీమకు సస్యశ్యామలం చేసే విధంగా కానీ చేయగలుగుతాడండి. హంద్రీనీవా ద్వారా మాకు నీళ్ళు వచ్చేస్తుంది, హంద్రీ ఈ పోలవరం కానీ కంప్లీట్ అవుతుంది.
సార్ ఇంకోటి ఏంటంటే మనకి ఫైల్స్ దగ్ధం చూసాం సార్ మనకి ఒక రెండు రోజులు బట్టి, ఇలా ఎందుకు జరుగుతుంది అనుకుంటారా
అంటే వాళ్ళు చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో కప్పిపుచ్చుకోవడానికి ఇంతకుముందు ఒకసారి మనకు నెల్లూరు జిల్లాలో చూసుకుంటే మినిస్టర్ గారి కాకాని గోవర్ధన్ రెడ్డి వాళ్ళది కానీ, అలానే కోర్టులో ఎవిడెన్స్లు ఏవైతే ఉన్నాయో దాన్ని కానీ ఒక ప్రతి భద్రపరిచిన గదిలో నుంచి అదే పనిగా అతనికి సంబంధించిన కేసులు మాత్రమే బయటికి పోయాయంటే అది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యమే అప్పుడు. సో ఇప్పుడు కానీ వాళ్ళు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదైతే బయటపడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు చేసిన అక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏ ఏ ల్యాండ్ ఎక్కడెక్కడ వాళ్ళు దోపిడీ చేశారో బలవంతంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అలాంటివన్నీ బయటపడుకోకుండా జరగడం అనేది మన మదనపల్లిలో చూసాము. దానికి సపరేట్ ఐపీఎస్ అధికారిని సిసోదియా అని అతనికి సీనియర్ ఐపీఎస్ గారిని సార్, అతను చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడు. సో డెఫినెట్గా ఏదైతే ఉందో బయ మొత్తానికి దీని కారకులు ఎవరని కానీ బయటకు తీగ తీస్తుంది గవర్నమెంట్.
సార్? మనకి బాబు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండ ఉండబోతుంది సార్?
ఖచ్చితంగా రేపు రెండో తారీఖు గాంధీ జయంతి రోజు విజన్ ఫార్టీ అనేది కానీ చంద్రబాబు నాయుడు గారు వదులుతున్నారు. సో ఇంతకుముందు కానీ విజన్ ట్వంటీ ఉండింది, విజన్ ట్వంటీలో ఎలా ఉండింది అనేది మనకి ఈరోజు హైదరాబాద్ చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా మనం కానీ ఇప్పుడు స్టేట్ డివైడ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ డెఫినెట్గా విజన్ ఫార్టీ అనే దాంట్లో హైదరాబాద్ కన్నా ప్రపంచ దేశాలు గుర్తింపదగ్గ స్థాయిలో డెవలప్ అవుతుందనేసి మేమందరం అనుకుంటున్నాం.
Okay sir, thank you.